పత్రికా మిత్రులకి కొంచెం వివరంగా మాట్లాడతా దయచేసి. పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, వీడియోగ్రాఫర్లకి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులకు నా యొక్క తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మొత్తం కూడా తెలంగాణ వైపే చూస్తున్నాయి. కారణం ఏంటంటే Chief Justice of India BR Gavai మొన్న సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పు ఒక సంచలనాన్ని సృష్టించడం జరిగింది. స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి దేశంలో ఉన్న రాజకీయ పార్టీలతో పాటు అందరూ రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఈరోజు ఫిరాయింపులు అనేది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. అందుకనే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1980 గణపురం నియోజకవర్గం ఈరోజు నీదేమంటారు, నీ స్థితిని చూసి జాలి పడతా ఉన్నారు. ఎందుకంటే ప్రజలందరూ తూ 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 అంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళందరూ, బీఆర్ఎస్ అని గెలిపించిన వాళ్ళందరూ కూడా ఏయగించుకుంటున్నారు. ఇందిరాకు సంబంధించిన కాంగ్రెస్ వాళ్ళందరూ ఎక్కడోని తగలబెట్టిండ్రు, ఏ ముద్దును తగలబెట్టిండ్రు మాత్రం ఏమంటారు, మెడకు తుంటేసినట్టు గీరని మాకు తగలబెట్టిన వాళ్ళు అంటున్నారు. మరి ఎవరున్నారని ఏమంటే ఆయన అవకాశవాద అనుచరులు మాత్రమే ఉన్నారు. నేను ఇంతకుముందు మన దగ్గర ధర్మశాల చెప్పినట్టు కడియం కాంగ్రెస్ అని చెప్పేసి పట్టుమని 10 మందులు కూడా లేరు, వాళ్ళందరూ కూడా అవకాశవాదులే. సో ఇప్పటికైనా తీవ్రంగా మరి బిఆర్ గవాయ్ గారు స్పీకర్ను ఒక రకంగా చెప్పాలంటే హెచ్చరించడం జరిగింది. వెంటనే 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి. ఒకవేళ నిర్ణయం తీసుకోకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్, కోర్టు ధిక్కారం చేసినట్టు అవుద్ది. ఎప్పుడైతే స్పీకరు ట్రిబ్యునల్గా, అంటే ఒక జడ్జి లాగా, ఒక అధినేతలాగా, కస్టోడియన్ లాగా, అసెంబ్లీ కస్టోడియన్ లాగా ఉన్నప్పుడు మాత్రమే నిర్ణయం తీసుకుంటే రాజ్యాంగం కల్పించే భద్రత నీకు ఉంటుంది. లేకపోతే స్పీకర్గా మీరు కూడా న్యాయ వ్యవస్థకు జవాబుదారీగా ఉండాలి. అంటే స్పీకర్ పైన కూడా కేసు వేస్తానికి అవకాశం ఉంది, ఎందుకు నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి. సో అక్కడ దాకా రాకుండా, ఎందుకంటే బిఆర్ గవాయి ఒక దళితుడు, ఇలా సుప్రీంకోర్టుకి చీఫ్ జస్టిస్గా ఉన్నాడు. ఇవాళ నువ్వు కూడా ఒక దళితుడివి, దళిత అస్తిత్వం కాపాడడానికి దేవుడు అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగంగా మరి రాజ్యాంగబద్ధంగా నువ్వు స్పీకర్గా ఉన్నావు. మేము నిజంగానే మంచి నిర్ణయం తీసుకుంటే మేము అందరం కూడా గర్వపడతాం. స్పీకర్గా ఒక గొప్ప నిర్ణయం తీసుకుని చరిత్రలో మిగిలిపోవాలి. మన వెంకయ్య నాయుడు గారు, ఆయన బీజేపీ ఫౌండర్గా మంచి పెద్ద లీడర్. ఒక్కసారి ఆయనకు ఉప రాష్ట్రపతి రాగానే బీజేపీకి రాజీనామా చేశాడు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని నేను ప్రజల్లోకి వెళ్ళాను. ప్రజాస్వామ్యంలో పార్టీ మారడం తప్పు కాదు. నేను పార్టీ మారా, అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన, కాంగ్రెస్ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన, ప్రజల ఆకాంక్ష మేరకు కేసీఆర్ గారు చేయబట్టుకున్న తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తే నాకు 33,000 మెజార్టీ ఇచ్చిండ్రు, మళ్ళీ 58,000 మెజార్టీ ఇచ్చిండ్రు, మళ్ళీ 37,000 మెజార్టీ ఇచ్చి అనేక మార్లు నన్ను గెలిపించుకున్నారు. ఒకవేళ కనుక కడియం శ్రీహరి నీకు నైతిక విలువలు ఉంటే నువ్వు కూడా తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అంటే వెంటనే రాజీనామా చేయి, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. నువ్వు నమ్మిన సిద్ధాంతం కోసం కాంగ్రెస్ కండు వేసుకొని తిరుగుతున్నావు కదా, ఆ కండువ మీద నిలబడు. మా బీఆర్ఎస్ శ్రేణులు కానీ నువ్వు కనుక తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయ్యేది ఉంటే తప్పకుండా ప్రజలు నిన్ను బ్రహ్మరథం పడతారు. నీవు ఒక్కసారి ప్రజా జీవితం, నువ్వు మళ్ళొక్కసారి ఉప ఎన్నికలకు వచ్చి నువ్వు గెలిస్తే నిన్ను పల్లెత్తు మాట కూడా అనం, నిన్ను పల్లెత్తు మాట కూడా అనం, నిన్ను కీర్తిస్తాం, అభివృద్ధి కోసం పోయిండు అని చెప్పేసి. కానీ అభివృద్ధి ఎక్కడ కనబడుతుంది? ఈయనేమో 800 కోట్లు తీసుకొచ్చిన నేనన్నాడు, 1560 కోట్లేమో పక్కన బీర్లా ఐలయ్య అని చెప్పేసి ఆలేరు అటు పక్కన ఉన్నాయని అన్నాడు, ఇటు పక్కన 6,000 కోట్లు తీసుకొచ్చిందని నాయిని రాజేందర్ రెడ్డి శిలాపలకాలు పెట్టుకున్నారు. మరి నువ్వు పార్టీ మారిపోతే వాళ్ళ దాంట్లో సగం కూడా తీసుకురాలే నువ్వు. మరి ఎక్కడ అభివృద్ధి కోసం పోయినావు? అభివృద్ధి లేదు, బెండకాయ లేదు, వంకాయ లేదు. ఆయన పోయింది ఆయన బిడ్డ స్వార్థ రాజకీయాల కోసం బిడ్డకు పదవి కట్టబెడతానికి పోయిండు. సో తప్పకుండా ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు. ఒకవేళ నీకు దమ్ము ధైర్యం ఉండేది ఉంటే ఇట్లే నేను అటు కాదు ఇటు కాదు అని రేపు స్థానిక ఎన్నికల్లో గ్రామ సర్పంచ్ గెలిపించడానికో ఎంపీటీసీ గెలిపడానికో ఏ ఊరికి పోతారో రా, ఇట్లే పో. నేను అటు కాదు ఇటు కాదు, నేను అటోని కాదు ఇటోని కాదు, ఎటోన్నో మీరే నిర్ణయించుకొని ప్రజలకు పోయి ఓటు అడుగు, వాళ్ళు ఇచ్చే తీర్పుకు కట్టుబడి ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వెంటనే కడియం శ్రీహరి మరి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలి, బీఆర్ఎస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో కడియం శ్రీహరి రాజీనామా చేసే వరకు వెంటాడుతాం, వేటాడుతాం. అదేవిధంగా ఎక్కడ దొరికితే అక్కడ నిలదీస్తామని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.